హలో అండి, welcome to our Pocket Crypto Telugu channel. ముందుగా టాప్ ఫైవ్ క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైజెస్ ఇక్కడ గమనించగలరు. మీరు గమనించినట్లయితే గత ఇరవై నాలుగు గంటల్లో టాప్ ఫైవ్ కాయిన్స్లో ప్రతి కాయిన్ నష్టాల్లో ట్రేడ్ అవుతుంది. అలాగే ఈటీఎఫ్ ఇన్ఫ్లోస్ విషయానికొస్తే బీటీసీలో one point two million dollars మరియు సోలానాలో six point eight million dollars inflows వచ్చాయి. ఇక ఈరోజు ఇంపార్టెంట్ న్యూస్లోకి వెళ్దాం. మొదటగా, అమెరికా చరిత్రలోనే సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న షట్డౌన్పై సెనెట్లో ఇటీవల ఒక కీలక బిల్లును ఆమోదించారు. ఇది యుఎస్ ప్రభుత్వం తిరిగి కార్యకలాపాలను ప్రారంభించే అవకాశాన్ని కల్పిస్తుంది. ముందుగా షట్డౌన్కు గల కారణాలను క్లుప్తంగా తెలుసుకుందాం. అమెరికా ప్రభుత్వం ఖర్చులకు అవసరమైన బిల్లులు సెనెట్లో ఆమోదం పొందకపోవడంతో షట్డౌన్ అనేది ప్రారంభమైంది. ఇందుకు ముఖ్య కారణం రిపబ్లికన్లు, డెమోక్రాట్ల మధ్య హెల్త్ బెనిఫిట్స్పై విభేదాలు రావడమే. దీనివల్ల ఫెడరల్ ఉద్యోగులు తమ జీవితాలను మరియు ప్రజలు కొన్ని ముఖ్యమైన ప్రభుత్వ సేవలను పొందడంలో అంతరాయాన్ని ఎదుర్కొన్నారు. ఒకవేళ ఈ బిల్లుకు హౌస్లోని స్పీకర్ తన ఆమోదాన్ని తెలిపితే ప్రభుత్వం తిరిగి ప్రారంభమవుతుంది. దీనికి అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కూడా తన మద్దతును తెలిపారు. తర్వాత ఈ వార్త అనేది క్రిప్టో ఇండస్ట్రీకి చాలా ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవల సెనెట్ బైపార్టిషన్ బిల్, అంటే క్రిప్టో యొక్క ప్రాథమిక పర్యవేక్షణను Securities and Exchange Commission S E C నుండి కమాడిటీ ఫ్యూచర్స్ ట్రేడింగ్ కమిషన్ సిఎఫ్టీసీకి తరలించాలని ప్రతిపాదించింది. ఈ బిల్లు ద్వారా సిఎఫ్టీసీకి మార్కెట్ స్ట్రక్చర్ను, కొత్త రిజిస్ట్రేషన్లను మరియు క్రిప్టో కాయిన్స్ను కమాడిటీస్గా ప్రతిపాదించడంలో అధికారం లభిస్తుంది. అయితే ఇప్పటివరకు ఇవన్నీ ఎస్ఈసి చేతిలో ఉండేవి. ఇలాంటి ప్రతిపాదనలు అనేవి క్రిప్టో నియంత్రణపై జరుగుతున్న చర్చలో ఒక ముఖ్యమైన మార్పుగా చెప్పవచ్చు. బిల్లులోని కొన్ని ముఖ్యమైన నిబంధనలను ఇప్పుడు చర్చించుకుందాం. మొదటగా, క్రిప్టో మార్కెట్ను నియంత్రించే ప్రాథమిక అధికారం ఇప్పుడు ఎస్ఈసి నుండి సిఎఫ్టీసీకి మారుతుంది. ఈ బిల్లు చాలా క్రిప్టో కాయిన్స్ను డిజిటల్ కమాడిటీస్గా క్లాసిఫై చేసే అధికారం ఇప్పుడు సిఎఫ్టీసీకి వస్తుంది. అయితే కొన్ని సంస్థలు సిఎఫ్టీసీతో రిజిస్టర్ చేసుకోవడం తప్పనిసరి. అలాగే ఈ బిల్లు అనేది కొత్త నియమాలు మరియు ట్రాన్సాక్షన్ ఫీజును ఏర్పాటు చేస్తుంది. అయితే ఇప్పటికే ఈ ప్రతిపాదనకు క్రిప్టో పరిశ్రమ నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది. వారు దీనిని స్పష్టమైన మార్కెట్ రెగ్యులేషన్స్ కోసం ఒక ముందడుగుగా చూస్తున్నారు. అయితే ఈ రంగాన్ని నియంత్రించడంలో సిఎఫ్టీసీ సామర్థ్యం గురించి కొంతమంది డెమోక్రాట్ల నుండి ఆందోళనలు వస్తున్నాయి. తర్వాత, టెదర్ యూఎస్డిటీ స్టేబుల్ కాయిన్ను ఇష్యూ చేసే కంపెనీ మరియు సర్కిల్ యూఎస్డీసీ స్టేబుల్ కాయిన్ను ఇష్యూ చేసే కంపెనీ అనే రెండు క్రిప్టో కంపెనీలు ఇటీవల వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్ల విలువైన స్టేబుల్ కాయిన్లను మార్కెట్లోకి విడుదల చేశాయి. వీటిలో టెదర్ వన్ బిలియన్ యూఎస్డిటీని మరియు సర్కిల్ ఫైవ్ హండ్రెడ్ మిలియన్ యూఎస్డీసీని విడుదల చేసింది. ముఖ్యంగా వీటిని క్రిప్టో మార్కెట్లో లిక్విడిటీ పెంచడానికి, క్రిప్టో ట్రేడర్లు మార్కెట్లో ఎక్కువ ట్రేడింగ్ చేయడానికి మరియు పెద్ద సంస్థలు పెద్ద మొత్తంలో డబ్బును రెడీగా ఉంచుకోవడానికి ఇలా చేస్తారు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన మార్కెట్ క్రాష్ తర్వాత కూడా మార్కెట్లో స్టెబిలిటీ కోసం ఈ రెండు సంస్థలు కలిసి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ billion డాలర్ల స్టేబుల్ కాయిన్స్ను ముద్రించాయి. తర్వాత గత ట్వంటీ ఫోర్ అవర్స్లో యూనిస్వాప్ కాయిన్ అనేది దాదాపు నలభై ఐదు శాతం పెరిగింది. దీనికి గల ముఖ్య కారణాలు ఇప్పుడు మనం చర్చించుకుందాం. మొదటగా, యూనిస్వాప్ అంటే ఏంటంటే డీసెంట్రలైజ్డ్ వాలెట్స్కు లిక్విడిటీని సప్లై చేసే ఒక డెక్స్ టూల్ అన్నమాట. దీని ద్వారా యూజర్స్ ఎటువంటి సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్పై ఆధారపడకుండా పియర్ టు పియర్ ప్రాసెస్ ద్వారా టోకెన్స్ను ట్రేడ్ చేయవచ్చు. ఇది ఆటోమేటెడ్ మార్కెట్ మేకర్ విధానాన్ని అనుసరిస్తుంది. ఇటీవల యూనిస్వాప్ సీఈఓ యూనిస్వాప్ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ గురించి చెప్పుకొచ్చాడు. వాటిలో కొన్ని ముఖ్యమైన వివరాలు ఏంటంటే, యూనిస్వాప్ ప్రోటోకాల్లోని సర్వీసెస్ ద్వారా వచ్చే ఫీజులను యుఎన్ఐ టోకెన్స్ బర్న్కు ఉపయోగించాలని కోరుకుంటున్నారని, మరియు ఈ ఫీజులను యుఎన్ఐ బర్న్ మెకానిజంకు పంపడం ద్వారా రాబోయే రోజుల్లో దాదాపు ట్రెజరీలో ఉన్న హండ్రెడ్ మిలియన్ కాయిన్స్ను బర్న్ చేస్తారు. దీనివల్ల టోకెన్ సప్లై అనేది తగ్గిపోతుంది కదా. మరియు అగ్రిగేటర్ హుక్స్ ద్వారా యూనిస్వాప్ వి ఫోర్ అగ్రిగేటర్ను ప్రారంభించి తద్వారా ఎక్స్టర్నల్ లిక్విడిటీ ఫీజులను సేకరించడం, అలాగే తమ ఇంటర్ఫేస్ వ్యాలెట్ మరియు ఏపీఐ ఫీజులను ఆపివేయడం, యూనిస్వాప్ ఈకోసిస్టమ్ను ఫౌండేషన్ నుండి ల్యాబ్స్గా మార్చాలనుకోవడం, దీని ద్వారా ప్రోటోకాల్ అభివృద్ధి మరియు వృద్ధిపై దృష్టి పెట్టాలనుకోవడం వంటి విషయాలు యూజర్స్ మరియు హోల్డర్స్లో కాయిన్పై మరింత నమ్మకాన్ని పెంచింది. ఇక ఈ రోజున మరికొన్ని వార్తల్లోకి వెళ్దాం. ఈ న్యూస్ అనేది టోకెన్ ఆఫరింగ్లో పాల్గొనే వారికి ఒక శుభవార్త లాంటిది. ఎందుకంటే ప్రపంచంలో పెద్ద ఎక్స్చేంజెస్లో ఒకటైన కాయిన్ బేస్ ఒక కొత్త ప్లాట్ఫామ్ ప్రారంభించింది. ఇందులో రీటైల్ ఇన్వెస్టర్స్తో పాటు యూఎస్లో ఉన్నవారు కూడా తొలిసారిగా పబ్లిక్ టోకెన్ ఆఫరింగ్లలో పాల్గొనేందుకు వీలు కల్పిస్తుంది. అయితే ఈ ప్లాట్ఫామ్ అనేది layer one block chain project అయిన మొనాడ్ మాన్ టోకెన్ ఆఫరింగ్ నుంచి ప్రారంభమవుతుంది. ఈ మొనాడ్ టోకెన్ ఆఫరింగ్ అనేది నవంబర్ పదిహేడు నుండి నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది. తర్వాత ఈ న్యూస్ అనేది సూయి టోకెన్ హోల్డర్స్కు మరియు సపోర్టర్స్కు శుభవార్త లాంటిది. అదేంటంటే, సూయి గ్రూప్ హోల్డింగ్స్ మరియు సూయి బ్లాక్ చైన్పై డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ అయిన బ్లూఫిన్తో ఒక వ్యూహాత్మక భాగస్వామ్యం మరియు రెవెన్యూ ఒప్పందాన్ని ప్రకటించింది. ఇందులో భాగంగా సూయి గ్రూప్ బ్లూఫిన్కు రెండు మిలియన్ సూయి టోకెన్లను రుణంగా ఇస్తుంది. ప్రతిఫలంగా సూయి గ్రూప్ బ్లూఫిన్ నుండి ఫైవ్ పర్సెంట్ రెవెన్యూ వాటాను సూయి టోకెన్స్లో అందుకుంటుంది. ఈ పార్ట్నర్షిప్ ద్వారా ట్రెడిషనల్ ఫైనాన్స్ ప్లేయర్స్ అయిన అసెట్ మేనేజర్స్ మరియు హెడ్జ్ ఫండ్స్ను సూయి ఈకోసిస్టంలోకి తీసుకురావాలని సూయి భావిస్తోంది. తర్వాత నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు నాటికి బిట్మ్యాన్ ఇమ్మర్షన్ టెక్నాలజీస్ బిఎంఎన్ఆర్ సుమారు మూడు పాయింట్ ఐదు మిలియన్ ఎథీరియం టోకెన్లను కలిగి ఉంది. ఈ హోల్డింగ్స్ యొక్క మొత్తం విలువ పదమూడు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు. అంతేకాకుండా బిట్మ్యాన్ ఇప్పుడు మొత్తం ఎథీరియం సప్లైలో రెండు పాయింట్ తొమ్మిది శాతాన్ని కలిగి ఉంది. ఇది మొత్తం సప్లైలో ఐదు శాతం టోకెన్లను కొనేందుకు లక్ష్యంగా పెట్టుకుని దానికి చేరువగా వెళ్తోంది. ఈ హోల్డింగ్స్ అనేవి బిఎంఎన్ఆర్ సంస్థను ప్రపంచంలోనే అత్యధిక ఎథీరియం టోకెన్లను కలిగి ఉన్న సంస్థగా నిలిపింది. చివరగా ప్రోపాంక్ బయోఫార్మా పీపీసీబీ ఇటీవల డిజిటల్ అసెట్ ట్రెజరీని స్థాపించడానికి క్రిప్టో కంపెనీ అయిన హెక్స్టోన్ క్యాపిటల్ నుంచి హండ్రెడ్ మిలియన్ డాలర్ల వరకు నిధులను పొందింది. వీటిని తక్కువ విలువైన డిజిటల్ అసెట్ ట్రెజరీ కంపెనీలను కొనుగోలు చేయడానికి మరియు వైవిధ్యభరితమైన డిజిటల్ అసెట్ పోర్ట్ఫోలియోను నిర్మించడానికి మరియు క్యాన్సర్ చికిత్స పరిశోధన వారికి సంబంధించి అభివృద్ధి మరియు కంపెనీ యొక్క అభివృద్ధి కోసం ఉపయోగించాలని యోచిస్తోంది. దీని ద్వారా మనకు రాబోయే రోజుల్లో క్రిప్టో అనేది ఇండస్ట్రీతో సంబంధం లేకుండా విస్తరించబోతుందని అర్థమవుతుంది.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.